రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ చేపడుతున్న ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక నెహ్రూ చౌక్ జంక్షన్ వద్ద మాజీ మంత్రి స్థానిక శాసనసభ్యుల ఆధ్వర్యంలో ప్రాయశ్చిత్త దీక్ష శిబిరం నిర్వహించారు. ఈ దీక్ష శిబిరంలో కొణతాల రామకృష్ణ గారితో పాటు మాజీ శాసనసభ్యులు పీలా గోవింద సత్యనారాయణ, మాజీ ఎమ్మెల్సీ బుద్ధా నాగజగదీష్ పాల్గొన్నారు. అనంతరం ఈ ప్రాయశ్చిత్త దీక్షలో కూర్చున్న కూటమి నాయకులు కార్యకర్తలకు పూలదండలు వేసి దీక్ష ప్రారంభించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ తిరుమల తిరుపతి దేవస్థానం వైసీపీ పాలక మండలి సభ్యులు భ్రష్టు పట్టించారని, భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా లడ్డూ తయారీలో వాడే నెయ్యిలో జంతువుల కొవ్వుతో ఆయిల్ తయారు చేసి భక్తులకు పంపిణీ చేశారని, కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మాట్లాడుకుని తిరుమలలో భక్తులకు సౌకర్యాలు కల్పించాలని, నాణ్యతతో కూడిన లడ్డూని తయారు చేసి భక్తులకు ఇవ్వాలని ప్రక్షాళన దిశగా నిర్ణయాలు తీసుకున్నారని, జరిగిన నష్టాన్ని భక్తుల మనోభావాలకు అనుగుణంగా తిరుమలలో సంప్రోక్షణ, హోమం, ఆగమ శాస్త్రానికి లోబడి కార్యక్రమాల్లో నిర్వహించారని పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష చేసి భక్తుల్లో మనోధైర్యాన్ని తీసుకొచ్చారన్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చేపడుతున్న ప్రాయశ్చిత్త దీక్షకు సంఘీభావంగా మూడు రోజుల పాటు ఈ దీక్ష నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అలాగే గత ప్రభుత్వం ఈ పుణ్యక్షేత్రాన్ని ఒక వ్యాపార కేంద్రంగా తయారు చేశారని, డబ్బు సంపాదించుకునే ఒక యాత్రా స్థలంగా చూశారే కానీ ఒక పవిత్రమైన దేవాలయం, ఆరాధనా స్థలంగా చూడలేదని ఆరోపించారు. అలాగే అలాగే మనం మాత్రం వారికి సరైన శిక్ష పడాలని అనుకుంటున్నాం, కానీ వారికి ఆల్రెడీ భగవంతుడు శిక్ష విధించారన్నారు. దేవుడు శిక్షించాడు కనుకే why not one seventy five అనే వారికి రెండు నామాలు ఇచ్చారని, మూడో నామం ఆ భగవంతుడు త్వరలోనే ఇస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కొంతవరకు వేరే కానీ వెలుగులోకి వచ్చాక వాటి మీద చర్య తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వ సంస్థలే ఇవన్నీ కూడా నిర్ధారించాయి, ఇందులో అపవిత్రమైనటువంటివన్నీ కూడా కలిశాయని. గతంలో చూస్తా ఉంటే బ్రిటిష్ టైంలో హిందువులకి తోటాలకి గొడ్డు మాంసం పెట్టి పద్దెనిమిది వందల యాభై ఏడులో సిపాయి ముట్టి సిపాయి తిరుగుబాటు జరిగింది. మొట్టమొదట బ్రిటిష్ వారి మీద తిరుగుబాటు చేసింది సిపాయిలు. ఎందువల్లంటే ఇటువంటి గొడ్డు మాంసాన్నే వాళ్ళు ఆ ఏదైతే తోటాలకి తొడుగుల కింద పెట్టడం వల్ల ఆ తొడుగులు నోటితో తీయాలి కాబట్టి అపవిత్రం చేశారని తిరుగుబాటు చేశారు అప్పుడు సిపాయిలు పద్దెనిమిది వందల యాభై ఏడులో. అటువంటి ఆ సిపాయి తిరుగుబాటే ఆఖరి స్వతంత్ర పోరాటం, స్వాతంత్రం సాధించుకునే వరకు మన గాంధీ గారు తీసుకొచ్చారు. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ చూస్తున్నాం ఇది. అంటే అప్పుడు బ్రిటిష్ వాళ్ళు చేశారు, ఇప్పుడు ఈ దేశస్తుడే చేశారు ఈ దేశం మీద. దురదృష్టం.
ఏదో అది ఏ మతం ఏ కులం అన్నది కాదు ఇక్కడ కావాల్సింది. అది ఒక దర్గా కానీ మసీదుకి జరిగినా మనం ఖండిస్తాం, ఒక చర్చికి జరిగినా మనం ఖండిస్తాం. ఎందువలంటే ఈ దేశం సాంప్రదాయం అట్టా సాంప్రదాయం అట్టా ఉంది. అది లౌకికవాదంలో ఎవరికి అన్యాయం జరిగినా అందరం కలిసి పోరాటం చేసేటువంటి తత్వం మనది. ఆ రకంగానే స్వతంత్రం సాధించుకున్నాం. అందులో ఇది ఒక మతానికి సంబంధించినటువంటి విషయం కాదు, ఇది ఒక ఆచార వ్యవహారానికి సంబంధించినటువంటి విషయం కాబట్టి దీన్ని అందరూ కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఎంత ఉంది. ఆ రోజు బ్రిటిషర్స్ కూడా హిందువులకి ఒక రకమైన తోటాలు ఇచ్చారు, ముస్లింలకి వేరే రకమైన తోటాలు ఇచ్చారు. అందువల్ల వాళ్ళు వ్యతిరేకమయ్యారు, వీళ్ళు వ్యతిరేకమయ్యారు. ఆ రకం ఇప్పుడు కూడా అదే పరిస్థితి మనం రాష్ట్రంలో చూస్తున్నాం. వీళ్ళకి సరైనటువంటి విధంగా ఇదే కాదు, ఇంకా ప్రభుత్వంలో చూస్తున్నాం కదా, చాలా వ్యాపారం చేయడానికి మీరు కవిత రాయడానికి ఏది అర్హత కాదు అన్నది ఉంది. అర్హత లేదంటూ లేదు. కానీ శుద్ధిని కానీ అన్ని కూడా తిలోదకాలు ఇచ్చి అదొక వ్యాపార కేంద్రంగా తయారు చేయడానికి చాలా రకాలుగా ప్రయత్నం చేశారు చేశారు. డబ్బు సంపాదించుకునేటువంటి ఒక యాత్రా స్థలంలా చూశారు తప్పితే పవిత్రమైనటువంటి దేవాలయ ఆరాధనా స్థలంగా మట్టు చూడలేదు వాళ్ళు. దురదృష్టం అది. కానీ మనం అనుకుంటున్నాం ఇంకా శిక్షించాలని. ఆయన శిక్ష ఆల్రెడీ భగవంతుడు ఇచ్చేశాడు. శిక్ష ఇచ్చాడు కాబట్టే why not one seventy five అన్నవాడికి రెండు నామాలు ఇచ్చాడు, మూడో నామం కూడా త్వరలోనే ఇస్తాడు భగవంతుడు. ఇది చాలా అపచారమైనటువంటి విషయం. తెలియక తప్పు జరిగితే భగవంతుడు క్షమిస్తాడు, తెలిసి చేసి దాన్ని వ్యాపారంగా చేయాలనుకున్నప్పుడు తప్పు అంతా కూడా. ఆ తప్పు ఈయన క్షమించడానికి తప్పు ఈయన చేశాడు. మనం ఎవరు శిక్షించాక భగవంతుడే ఏం చేయాలో అన్ని కూడా రాసి పెట్టి ఉంటాడు. భవిష్యత్తు చూస్తాం మనం ఆ స్క్రిప్ట్ అంతా. భగవంతుడి స్క్రిప్ట్ మనం కొంత చూసాం, మిగతాది కూడా చూడబోతున్నాం. ఎందుకంటే దేనికైనా ఒక హద్దు ఉంటది. శ్రీకృష్ణుడు కంసుని సంబంధించిన వంద తప్పుల వరకు ఎందుకైతే ఆగాడో అదే విధంగా ఆ అది అంతిమంగా తీర్పిచ్చేటప్పుడు అవన్నీ కూడా జరుగుతాయి. ఇవన్నీ పరీక్షా సమయం కాబట్టి తప్పనిసరిగా ఇటువంటి పాపులకి భగవంతుడు కరెక్ట్ కరెక్ట్ అయినటువంటి ప్రాయశ్చిత్తం ఇవ్వబోతున్నాడు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఎంతో సంయమనం పాటించి ఏదో కక్ష సాధించుకున్నాం అనేది కాకుండా మనం దర్యాప్తు చేస్తుంటే ఇవన్నీ వెలుగులోకి వస్తా ఉన్నాయి.